మాదక ద్రవ్యాల అలవాటుతో భవిష్యత్తు నాశనం అవుతుందని, మాదక ద్రవ్యాల నివారణకు సమిష్టిగా కృషి చేయాలని కురవి ఎస్ఐ సతీష్ అన్నారు. కురవిలో ప్రజలకు మాదక ద్రవ్యాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల వినియోగం వల్ల యువత భవిష్యత్తు నాశనం అవుతుందన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలను ఎంతో గొప్పవాళ్ళను చేయాలని ఆశతో ఉంటే కొంతమంది యువత డ్రగ్స్ కు అలవాటు పడుతున్నారన్నారు. ప్రతి ఒక్కరూ మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని అన్నారు.
ఫీల్ అవుతున్నారు. రేపు పొద్దున ఏదైనా ఇష్యూ జరిగింది అనుకోండి, ఇప్పుడు చట్టాలన్నీ చాలా పవర్ఫుల్గా ఉన్నాయి.
స్వామికి మనం ఒక రుద్రుడికి మనం అభిషేకం చేయాలంటే ముందుగా నువ్వు ఆ రుద్రుడిని ముట్టుకోవాలంటే మనకు మనము రుద్రుడిగా మారాలి.
చిన్న పెట్టి కేసు ఇష్యూ అయినా కానీ వాళ్ళ జీవితం చదివిన చదువు అంతా పోతుంది.
నా రుద్రోగ్రమత్తుడు, నేను రుద్రుడు అయినట్టు రుద్ర రుద్రుడిని ముట్టుకొని అభిషేకం చేసే అర్హత మనకు రాదు.
కాబట్టి దయచేసి ఎవరైనా ఇటువంటి ఇష్యూస్లో ఉంటే మాత్రం మాకు తెలియజేయండి. ఇన్ఫర్మేషన్ అనేది బయటికి పోనీయం. అట్లే వాళ్ళకు కూడా మీరు సాయం చేసిన వాళ్ళు అవుతారు.
కాబట్టి మహాన్యాసం అని పారాయణ చేయాలి.
అట్లే రేపు పొద్దున మన భావితరాలను కూడా మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం.
చేయాలి అంటే బాహ్య భౌతిక, మన శరీరం ఐదు రకాలుగా ఉంటుంది.
కాబట్టి దీనికి ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకోవాలా. నాకెందుకు అని వదిలేస్తే రేపు పొద్దున అది మనకెందుకు మన ముడి చుట్టూ వస్తుంది.
బాహ్య భౌతిక శరీర శుద్ధ్యర్థం
అప్పుడు వచ్చిన తర్వాత అరే నేను అప్పుడే చెప్తే బాగుండేది కానీ ఫీలింగ్ రానియదు. కాబట్టి దయచేసి ఇది ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకొని, గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇది ప్రతి ఒక్కరు ఈ మెసేజ్ పోవాలా, ప్రతి ఒక్కరు కూడా ప్రమాణం చేయాలా, ప్రతిజ్ఞ చేయాలని చెప్పి ఒక మెసేజ్ కూడా పెట్టారు.
పంచేంద్రియాలు, పంచతన్ మాత్రాలు, ఇవన్నీ కూడా మనకి తెలిసి తెలియనంగా మన శరీరంలో ఉండే భౌతికమైన పాపమంతా కూడా పోవడానికి శరీర శుద్ధ్యర్థం మహన్యాస పారాయణం
అది నేను ప్రతి ప్రతిజ్ఞ చదువుతా కాబట్టి అందరూ కూడా ఒక ప్రతిజ్ఞ లాగా చేస్తారని చెప్పి మా అందరూ కూడా ఇట్లా
మహన్యాస పారాయణంలో మన శరీరంలో ఉండేటువంటి ప్రతి ఒక్క అవయవాన్ని పంచలోకాలు, సప్తాశ లోకాలు, దిక్పాలకులు, వీళ్ళందరినీ కూడా మనం ప్రార్థిస్తూ ఉంటాము.
నేను చదువుతా, మీరు చదవండి. ఒక్కొక్కరు వెనక్కి రండి, అటు
తద్వారా మనకి నారుద్రో రుద్రమత్తుడు జనరల్గా మనకు వస్తుంది మహాన్యాసంలో.
వెనక్కి ఫోటోలు కొట్టి దానిలో పడతా.
నారుద్రో రుద్రమత్తుడు అప్పుడు కానీ నేను రుద్రుడిని ముట్టుకోను, రుద్రార్చన చేయడానికి నాకు అర్హత వస్తుంది.
నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీలక భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని.
స్వామిని మనం ప్రార్థన చేసుకోవచ్చు. బాహ్య భౌతిక శరీర శుద్ధ్యర్థం మహన్యాస పారాయణం కరిష్యే.